Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. గొర్రెల విషయంలో ఈ మధ్యకాలంలో పొట్టెల పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగ్ సారీ గురువారం రోజు రాత్రి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు మాత్రం ఉదయాన్న నాలుగు ఐదు ఆరుకు వస్తే సరిపోతుంది. ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయనేది చెప్పలేను కానీ, ఎందుకంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి నేను తిరుగుతున్నాను ఇక్కడ. కాళ్ళు ఇదే అయిపోయినాయి, కాళ్ళు బెనికేసింది కూడా, అసలు నిలబడలేకున్నాను. సో ఈ కట్ట ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం ముప్పై ముప్పై అరవై అరవై నూట ఇరవై దాకా గొర్రెలు ఉన్నాయి ఈ కట్టలో. దీంట్లో నుంచి ఒక యాభై గొర్రెలు యాభై పిల్లలు నేను కొన్నాను అన్నమాట. అంటే మన సబ్స్క్రైబర్కి ఈయనకి ఇప్పించాను. సో అదిగో అన్న పైన ఉన్నాడు. సో యాభై గొర్రెలు యాభై పిల్లలు అనేటివి కొనడం జరిగిందనమాట. సో మేము కొన్న తర్వాత ఈ పిల్లలు పైన వేస్తున్నాం, ఇంకా లెక్కకు రాలేదు. అంటే పాలు తాగిచ్చి చూపిస్తే తీసుకుంటా ఉన్నాం అనమాట, ఇంకా లెక్కకు రాలేదు. మేము కొన్న తర్వాత మేము ముప్పై ఐదు వేలకి జత ఇది కొన్నాం. అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి ముప్పై ఐదు వేలకు మేము కొన్నాం. మేము కొన్న తర్వాత కూడా ముప్పై ఒక్క వెయ్యికి ముప్పై రెండు వేలు పెట్టి సూడి గొర్రెలు కొన్నారు ఇక్కడ. సో ఇప్పుడు కూడా పట్టుకుంటున్నారు చూడండి చెన్నై వాళ్ళు. సో చివరి బ్యాచ్ ఇప్పటికి కూడా ముప్పై ఒక్క వెయ్యికి వెళ్తుంది ఇది. అంటే ముప్పై రెండు ముప్పై మూడు వేల కాడి నుంచి ముప్పై రెండు వేల కాడి నుంచి ముప్పై ఒక్క వెయ్యికి ఇప్పుడు పట్టుకుంటున్నారన్నమాట. అలాగా ఈ కట్టలో చాలా వరకు బేరాలు జరిగినాయి. శ్రీకాంత్ అన్నా, శ్రీకాంత్ అన్నా. సో ఆ చివర్లో ఉన్నాయి చూడండి అక్కడ, దాంట్లో ముప్పై ఎనిమిది పొట్టెల పిల్లలు ఉన్నాయంట గొర్రెలతో పాటు. ఆ చివర్లో ఉండే బ్యాచ్ అది తర్వాత తెలిసింది విషయం, దాంట్లో పొట్టెల పిల్లలు ఉన్నాయి అచ్చంగా అనేసి, అచ్చంగా పొట్టెల పిల్లలు ఉన్నాయనేసి తర్వాత తెలిసింది విషయము. ఇలా చాలానే అమ్ముడుపోతున్నాయి. అదిగో అన్న కడప నుంచి వచ్చినారంట, ఆయన కూడా బ్యాగ్ పెట్టుకుని ఉంది ఆయన, ఆయన గొర్రెలు కొనడానికి వచ్చినారు. సో చాలా వరకు బేరాలు అవుతున్నాయి, తిరగడానికి ఓపిక అయితే లేదు. ఇది పిల్లలు వచ్చేసాక అటు వెళ్ళి చూడడానికి ట్రై చేద్దాం మనం. పిల్లలు రావాలా మనకు, ఇరవై ఎనిమిది పిల్లలు ముప్పై పిల్లలు వచ్చి ఉన్నాయి, ఇంకా రిమైనింగ్ రావాలా మనకు. అది వచ్చాక వెళ్ళి కొద్దిగా లోపల చూద్దాం. సో ఇవి మొత్తం వందకు పైన గొర్రెలు ఉన్నాయి, దాంట్లో అరవై నాలుగు పిల్లలు ఉన్నాయన్నమాట. వందకు పైన గొర్రెలు ఉన్నాయి. వంద వాళ్ళు పట్టనివ్వండి, వందకు పైన గొర్రెల్లో నుంచి యాభై గొర్రెలు యాభై పిల్లలు, అరవై నాలుగు గొర్రెలు అరవై నాలుగు పిల్లలు ఉన్నాయి దీంట్లో. యాభై గొర్రెలు యాభై పిల్లలు మనం దీంట్లో పట్టుకుంటున్నాం అనమాట. ఇప్పటికి ముప్పై ఎనిమిది వేస్తున్నాం. ముప్పై తొమ్మిది చెప్పా, ముప్పై తొమ్మిది సంతోష్.
ముప్పై తొమ్మిది. సో ఇలాగా ఏంటంటే ఒక యాభై గొర్రెలు పట్టుకోవాలా పిల్ల తల్లులు. సో నా వెనకాల ఉండే బళ్ళకి పిల్లలు వేసేస్తున్నాం. ఒక గొర్రె పోయింది. సో జత ధర మళ్ళీ చెప్తాను నేను వీడియోలో. గొర్రెలు పోతున్నాయి, అటు లాగండి, వెనక్కి లాగండి కొద్దిగా. మళ్ళీ చెప్తాను నేను, గొర్రెల వీడియో తీస్తాను. సో పిల్ల తల్లులు వచ్చేసి పట్టుకుంటున్నాం. సూడి గొర్రెలు కూడా ఉన్నాయి. మేము పట్టుకుని వదిలేసిన తర్వాత ఆయన లాక్కోవాలా, అక్కడ ఉండే వ్యక్తి లాక్కోవాలని చెప్పినారు. సో దీని ధర విషయానికి వచ్చేటప్పుడు ముప్పై ఐదు వేలకి ధర. ఇటు వెళ్తున్నా ఇటు వెళ్తున్నా ఇటు తోయి ఒకసారి. సో ముప్పై ఐదు వేలకి జత, thirty five thousand pay pair batch ఖరీద్కే high. తర్వాత తర్వాత ఆరాంగా చెప్తాను, కొద్దిగా ఈ లెక్కలు అయిపోనివ్వండి. గొర్రెలు మీరు చూస్తారనేసి ఇట్లా చూపించాను. పిల్లలు పెద్దవి ఉన్నాయి, పద్నాలుగు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి పిల్ల తల్లులు అండి. ఇది సంతలో కాదు, ఇది రైతుల దగ్గర బయట పల్లెల్లో ఉన్నాయి. సో వీడియో సపరేట్గా కూడా నేను ఎడిట్ చేసి పెట్టవచ్చు. ఎట్టా గొర్రెల వీడియో చూస్తారు కాబట్టి దీంట్లో పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి పిల్ల తల్లులు, అచ్చంగా పిల్ల తల్లులు ఉన్నాయి. ఒక ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అన్నట్టుగా ఉన్నాయి ఇవి. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలని చేసుకోవచ్చు. సో ఈ మధ్యకాలంలో నేను చెప్పినట్టుగా ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ వర్షాకాలం ఒకటి వచ్చింది, తర్వాత ఈ పొలం పళ్ళు ఇవన్నీ దానివల్ల ఏంటంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు గొర్రెల మీద. సో ప్రస్తుతానికి బ్యాచ్ ఉంది. గొర్రెలు అంటే మంచి సైజ్ అయిన గొర్రెలు ఉన్నాయి. సో అన్నీ కూడా ఆరు పళ్ళ లోపల ఉన్నాయి, రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఆరు పళ్ళ లోపల అన్నట్టు ఉన్నాయి గొర్రెలు. అన్నీ ఈనేస్తున్నాయి. ముప్పై గొర్రెలకు ముప్పై పిల్లలు ఉన్నాయి. దాంట్లో ముప్పై గొర్రెల్లో సగానికి పైగా అనేది సగం అనేటివి పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇరవై దాకా పొట్టేలు పిల్లలు ఉన్నాయనేసి చెప్పినట్టు గుర్తు నాకు. ఆయన పిల్లలు అటు పక్క ఉన్నాయి కదా, అవి కూడా నేను మీకు చూపిస్తాను. పిల్లలన్నీ దొడ్లోనే ఉన్నాయి, బయటికి పోవటం లేదు. సో ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కావాలనుకుంటే నా నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను దాని గురించి డీటెయిల్స్ మీకు చెప్తాను. సో బేరం అనేది కాకుండా ఫైనల్గా ఇక్కడ మీకు చెప్తాను నేను. మళ్ళీ ఇంకో వీడియో తీసినప్పుడు దాంట్లో బేరాలు అనేవి చెప్తాను. సో ఎందుకంటే ఫోన్ కాల్స్ తీసుకోవడం కొద్దిగా కష్టం అవుతుందన్నమాట. సో ఇంట్లో చిన్న పిల్లలు ఉండడం వల్ల అది ఫోన్ నేను తీసుకుంటే వాళ్ళు ఏడుస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఎక్కువసేపు మాట్లాడకుండా ఎక్కువ ఫోన్స్ లేకుండా బేరం అనేది ఫైన్గా ఫైనల్ ప్రైస్ అనేది చెప్తా ఉన్నాను అనమాట. నాకు టైం కుదరక నేను ఇలా చెప్తున్నాను, లేదంటే ఇంతకుముందు బేరాల కిందకే చెప్పేవాళ్ళం. ఈ ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు మీరు దగ్గరకు వచ్చి పళ్ళు పట్టుకునేసి చెక్ చేసి పళ్ళు పోయిన గొర్రె ఉంటే తీసేయవచ్చు. అన్ని పెద్ద సైజులు ఉన్నాయి, మొదటి ఈత నుంచి మూడో ఈత లోపల ఉన్నాయి గొర్రెలు. ముప్పై పిల్లల్లో ఇరవై దాకా పొట్టెల పిల్లలు ఉన్నాయనేసి చెప్పినట్టు గుర్తు నాకు ఆయన. పిల్లలన్నీ మీకు కనిపిస్తాయి. ధర వచ్చేసి జత రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి జత ధర వచ్చేసి ముప్పై నాలుగు వేల ఐదు వందలు అనేది ఫైనల్. అది ఇంకా దాని కిందకి దిగేది బేరం అనేది ఏం లేదు. నిజానికి ఆయన చెప్పిండే బేరం వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్పిన ఒక పదిహేను వందలు తగ్గించి ఇద్దాం అనేసి బేరం చెప్పినారు. ఆ పదిహేను వందలు రెండు వందలు కూడా మనం బేరం చేసే ఇది నాకు కుదరటం లేదనమాట. అంటే టైం అనేది కంటే కూడా ఇంట్లో పిల్లలు ఈ ఫోన్లు తీసుకుంటే వాళ్ళు ఏడుస్తూ ఉండేటప్పుడు ఈ ఫోన్లు వద్దు పాడొద్దు అని పరేయాలనిపిస్తుంది అనమాట. అందువల్ల ఇలాంటివి చెప్తున్నాను. సో ఈ ముప్పై పిల్లల్లో వచ్చేసి ఇరవై దాకా పొట్టెల పిల్లలు ఉన్నాయనేసి చెప్పినారు బ్రదర్. మీరు దగ్గరకు వచ్చి ఏదైనా గొర్రె పళ్ళు పోయింది ముసలిది అనిపిస్తే మీరు తీసేయవచ్చు దాన్ని. ముప్పై నాలుగు వేల ఐదు వందలు అనేది జత చెప్పినారండి. ఫైనల్ బేరం వచ్చేటప్పటికి బేరం లేదు.